నైమిశారణ్యంలో జరిగింది ఈ కథ అంతా కూడా. అత్యంత ప్రాచీన కాలంలో మహానుభావుడు వేదవ్యాసుడు సాక్షాత్తు vishnu స్వరూపుడు. ఆయన హిమాలయ పర్వతానికి వెళ్ళాడు. ఆయనకి చాలా ఆశ్రమాలు ఉన్నాయి. ఒక ఆశ్రమం కాన్పూర్ దగ్గర ఉంది గంగా తీరంలో, ఒకటి యమునా తీరంలో ఉంది, ఒకటి కురుక్షేత్రంలో ఉంది, ఇంకొకటి బదరీ దగ్గర ఉంది హిమాలయ పర్వతాల్లో. బదరీకి మీలో ఎవరైనా వెళ్ళుంటే తెలుస్తుంది. ఈసారి వెళ్ళండి. వచ్చే సంవత్సరం మేము బదరీకి మళ్ళీ ఇంకోసారి తీసుకెడుతున్నాం. అటువంటప్పుడు వస్తే మీకు వ్యాసుడు భారతం భాగవతం రెండూ రాసిన స్థలం చూడొచ్చు. సరిగ్గా బదరీనారాయణుని గుడి దగ్గర నుంచి 3 కిలోమీటర్లు నడిచి వెడితే ఓ పెద్ద ఎత్తైన కొండ ఉంటుంది. ఆ కొండ దగ్గర 2 గుహలు ఉంటాయి. ఒక గుహ వ్యాస గుహ, ఇంకోటి గణేశ గుహ. అందులో వ్యాస గుహలో వ్యాసుడు తపస్సు చేశాడు. అది సరస్వతీ నదీ తీరం. ఆ ప్రాంతాన్ని ఇప్పుడు మానా అంటారు. అది దాటితే ఇంకా చైనా బోర్డర్ అనమాట. చైనాకి మనకి మానాయే అడ్డు. ఇది దాటితే ఇంకా చైనాలోకి వెళ్ళిపోతాం. అది కూడా కర్మగాలి మహానుభావుడు ప్రథమ ప్రధానమంత్రి గారి టైంలో వెళ్ళిపోయింది కానీ లేకపోతే అది కూడా మందే అనుకోండి. అదిగో ఆ ప్రాంతంలో వేదవ్యాసుల వారు ఒకప్పుడు కఠోర దీక్షతో సంవత్సర కాలం తపస్సు చేశాడు. మానవ మాతృడు హిమాలయ పర్వతాలలో, అందున కార్తీక మాసం నుంచి వైశాఖ మాసం మధ్యలో అక్కడ ఉండలేడు. ఉంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా స్నానం చేయలేడు. ఎందుకంటే ఆ సమయంలో మంచు గడ్డ కట్టేస్తుంది. సరస్వతి నది ప్రవహించదండోయ్, చాలా సన్నగా అడుగు నుంచి ప్రవహించి పైనంతా మంచే, ఇక గడ్డే కడుతుంది. మళ్ళీ వైశాఖ మాసం నుంచి క్రమంగా కరిగి ఆ ప్రవాహం కొంత దూరం వస్తుంది. ఈ మానా దగ్గర నుంచి సరస్వతి ఒక్క 3 కిలోమీటర్లు ప్రవహించాక అలకనందా నదిలో కలిసిపోతుంది. ఇంకా తర్వాత అది గంగ అయిపోయింది తప్ప సరస్వతి మనకు కనబడదు. అందుకే సరస్వతి నదికి పుష్కర స్నానం చేయాలంటే అదిగో బదరీ వెళ్ళవలసిందే. ఇంకెక్కడైనా అంతర్వాహిని మళ్ళీ కురుక్షేత్రంలో కనపడుతుంది. కురుక్షేత్రంలో ఇప్పుడు ఆ ప్రాంతాన్ని ఏమంటారు? సూర్యకుండనండోయ్. శమంత పంచకం అంటే చెప్పరు, సూర్యకుండ్ అన్నారంటే మాత్రం హిందీ వాళ్ళు దాని గురించి చెబుతారు. ఆ ప్రాంతంలో సన్నగా ప్రవహిస్తుంది. ఇదంతా పక్కన పెడితే ఎందుకైనా మంచిదని ఎక్కువ మంది మానాకే పెడుతున్నారన్నమాట. అదిగో అక్కడ ఆ సంవత్సర కాలం చలిలో కూడా ఆ చలిని జయించి తపస్సు చేశాడు ఆయన. హిమాలయే పర్వతే పాదే, హిమాలయ పర్వత పాదం దగ్గర, అంటే కొండ పైన ఉంటుంది, పాదం అంటే కింద ప్రాంతం అన్నమాట. ఆ చర్య దగ్గరకు వచ్చాడు ఆయన. ఒక రోజున పద్మాసనం వేసుకున్నాడు.
ఆత్మానందాన్ని పొంది రెండు చేతులు జోడించి మానసిక ధ్యానం చేశాడు. అప్పుడు ఆయనకి లోపల ఒక దివ్య దృశ్యం కనపడింది. కంటితో చూసేది లౌకిక దృశ్యం. లోకములో ఉన్న వస్తువులని ఈ కళ్ళు కొంతవరకు చూస్తాయి. ఇదిగో ముసలితనం వస్తే కళ్ళజోడు పెట్టుకున్నా పూర్తిగా కనపడదు. ఇది మానవ శరీర లక్షణం. కానీ ఆయన కళ్ళు మూసుకుంటే ఆయన హృదయంలో ఒక అద్భుత దృశ్యం కనపడింది. ఏమిటా దృశ్యం? ఈ చరాచర జగత్తంతా కటిక చీకటి కింద ఉందిట, ఎవ్వరూ కనపడటం లేదు. అంటే సృష్టి ఆరంభకాలం ఎలా ఉందో ఆయనకి హృదయంలో కనపడింది అనమాట. సృష్టి ఆరంభంలో అంత చీకటి చీకటి, కన్ను పొడుచుకున్నా కానరాని కటిక చీకటి. ఆ చీకట్లో హఠాత్తుగా ఒక జ్యోతి కనపడింది. ఈ జ్యోతి చూస్తూ ఉండగానే ఒక పెద్ద బంగారపు గుడ్డు కింద మారిపోయింది, హిరణ్మయ అండంగా మారిపోయింది. ఈ అండం కదిలింది. కదులుతున్న అండం క్రమంగా విచ్చుకుంది. అదొక 1000 రేకుల పద్మంగా మారిపోయింది. ఆ పద్మంలోంచి హిరణ్యగర్భుడు అనే పేరుతో ఒక మహానుభావుడు పుట్టుకొచ్చాడు. ఆయన సృష్టిలో మొట్టమొదటి పురుషుడు. లోకాలను సృష్టించడం కోసం అంతటా వ్యాపించిన పరమాత్మ వెలుగుగా మారి, ఆ వెలుగు గుడ్డుగా మారి, ఈ గుడ్డు విచ్చుకుని అందులోంచి హిరణ్యగర్భుడు పుట్టాడు. ఆయనే పురుషుడు లేక పురుషోత్తముడు. ఆయన చుట్టూత కొన్ని శక్తులు చేరి ఈ పురుషుణ్ణి స్తోత్రం చేశాయి. అదే పురుష సూక్తం. ఓం సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్ అని పురుష సూక్తం ఆయన స్తోత్రం చేసింది. ఒక ఆయనకు అనుమానం వచ్చింది. ఈ మధ్యనే ధర్మ సందేహంలో అడిగాడు, సహస్ర శీర్షాహ అంటే 1000 తలలు కలిగిన వాడు, బాగానే ఉంది. సహస్రాక్ష అంటారేమిటి? ఒక తలకాయకి 2 కళ్ళు ఉంటాయి కదా, అప్పుడు సహస్ర శీర్షములు కలిగిన వాడికి 2000 కళ్ళు అనాలి కానీ 1000 కళ్ళు ఉన్నాయని ఎలా అన్నారండి అన్నాడు. అందుకే సంస్కృతం చదువుకోరా నాయనా అని మన పెద్దలు చెప్పారు. సంస్కృతంలో సహస్రము అంటే ఏ గ్రూప్ ఆఫ్, సమూహము అని అర్థం. సహస్ర శీర్షములు అంటే లెక్కలేనన్ని తలలు కలిగిన వాడు. ఎన్ని తలలున్నాయో లెక్క పెట్టలేము. ఎన్ని తలలున్నాయో లెక్క పెట్టలేం కనుక సహస్రాక్ష అంటే లెక్కలేనన్ని కళ్ళు కలిగిన వాడు. సహస్రపాత్ అనేక పాదములు కలిగినవాడు. మళ్ళీ మనకు అనుమానం వస్తుందేమోనని భగవద్గీతలో అర్జునుడికి విశ్వరూపం చూపిస్తున్నప్పుడు అనేక బాహూదర వక్త్ర నేత్రం పశ్యామి త్వాం సర్వతోనంతరూపం నాంతం న మధ్యం న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప.
అనేక బాహు ఉదర వక్త్ర నేత్రం అన్నాడు. అనేక అంటే లెక్క పెట్టడానికి వీలు కాని, బాహు చేతులు, ఉదర పొట్టలు, వక్త్ర ముఖములు, నేత్రం కళ్ళు కలిగిన వాణ్ణి నిన్ను చూస్తున్నాను. దాంతో నాకు ఈ ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలియటం లేదు. నీ రూపానికి ఆది లేదు, మధ్య లేదు, అంతం లేదు. ఇప్పుడు పద్మాకర్ గారిని చూడగానే కాళ్ళు కనపడ్డాయి, ఇది ఆది. నడుము కనపడింది, నడుముని సంస్కృతంలో మధ్య అంటారు. ఇదిగో ఈ శిరస్సు పై భాగంలో ఇంకేం లేదు కాబట్టి ఇది అంతం. ఆది మధ్య అంతం ఒక మనిషికి కనపడుతున్నాయి. కానీ ఆ పరమాత్ముడు అంతటా వ్యాపించి ఉండడం వల్ల లెక్కలేనన్ని కళ్ళు, కాళ్ళు, కీళ్ళు, చెవులు అన్నీ ఉండడం వల్ల ఎక్కడ నుంచి ఎక్కడికి వ్యాపించాడో తెలియటం లేదు. అందుకని నాంతం నా మధ్యం నా పునః తవ ఆదిం అన్నాడు ఆయన. నీకు ఆది మధ్య అంతం కనపడటం లేదు, అంతటి వాడు. అటువంటి పరమాత్ముడు మళ్ళీ ఏం చేశాట? ఇదంతా వ్యాసుడు హృదయంలో చూస్తున్నాడండోయ్. టక్కన మళ్ళీ ఆ విరాట్ పురుషుడు హిరణ్యగర్భుడు ముగ్గురుగా మారిపోయాడు. ఒకడు బ్రహ్మ, మరొకడు vishnu, ఒకడు శివుడు. ఈ ముగ్గురు కలిసి ఒకడు సృష్టిని చేశారు, ఒకడు దాన్ని పోషించడం మొదలుపెట్టారు, ఇంకొకడు దాన్ని సంహరించడం మొదలుపెట్టాడు. ఈ దృశ్యాలు కనపడ్డాయి. మళ్ళీ బ్రహ్మగారి ద్వారా అనేక లోకాలు పుట్టుకొచ్చాయి. ఈ భూలోకం వంటి లోకాలు ఎన్నో పుట్టుకొచ్చాయి, సముద్రములు పుట్టుకొచ్చాయి. మొట్టమొదట నీళ్లు సృష్టించాడు. అపయేవ ససరజాదౌ, ఇదే వేదం కూడా చెబుతున్నది. ముందు నీరే సృష్టించాడు. ఆ నీటిలో vishnu పడుకున్నాడు గనక నారాయణుడు అన్నారు. సంస్కృతంలో నారము అంటే నీరు, నారా అయనం నారాయణం అని. ఆపో నారాయతి ప్రోక్తాః ఆపో వై నరసో నవః అయనంతస్యతాః పూర్వం తేన నారాయణ స్మృతః. ఆపహ అంటే నీరు. నీరు సంస్కృతంలో నార అని పిలువబడుతుంది. అయనము అంటే నివాసముగా కలవాడు. నార అయనః నారాయణ అంటే నీరే నివాసముగా కలవాడు. ఈ చరాచర జగత్తులో ముందు నీరు పుట్టిందిట, ఆ నీటిలో పడుకున్నాడు ఆయన. అందువల్ల ఏమైంది? ఇప్పుడు నీరు ఆయనకి నివాసం అయ్యింది, అందుకని నారాయణ. చిత్రం ఏంటంటే నీటిలో ఆయన ఉన్నాడు, ఈ నీరు మళ్ళీ ఆయనలో ఉందిట. ఆయనలో నీరు, నీటిలో ఆయన. అద్దంలో మన ముఖం చూసుకోండి, మనలో అద్దం, అద్దంలో మనం, మళ్ళీ అద్దంలో మనం అలా కనపడతాం. అటు ఇటు రెండు అద్దాలు పెట్టుకుంటే ఎంతమంది కనపడతారో లెక్కే లేదు వెనక ముందు చూస్తే. అలాగే ఆయనలో నీరుంటుంది, నీరులో ఆయన ఉంటున్నాడు. ఈ విధంగా పరస్పరం ఒకరిలో ఒకరున్నారు కనుక నారాయణ. కేవలం నీరే కాదు, సంస్కృతంలో నార అంటే జ్ఞానము అని అర్థం. ఆయన జ్ఞానములో ఉంటాడు, జ్ఞానమును అందిస్తాడు కాబట్టి నారాయణ.
నార అంటే ప్రాణులు అని అర్థం. ఈ సృష్టిలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. ఈ జీవరాశులు 4 రకాలుగా ఉంటాయి. అవి అండజములు, స్వేదజములు, ఉద్భిజ్జములు, జరాయుజములు. అందులో అండజము అంటే ఏమిటనమాట, ముందు గుడ్డు పుడుతుంది, గుడ్డులోంచి ప్రాణి పుడుతుంది, దానికి అండజము. జ అంటే పుట్టుట, అండ అంటే గుడ్డు, అండము నుండి జ పుట్టింది కనుక అండజం. పాములు, అలాగే కొన్ని రకాలైనటువంటి మొసళ్ళు, ఇలా గుడ్లు పెట్టే ఉన్నాయి, బల్లులు, ఇవన్నీ గుడ్లు పెడతాయి, అవునా? ఈ గుడ్లు కొంతకాలానికి పగిలి అందులోంచి కోళ్ళు, పిట్టలు, పాములు, మొసళ్ళు ఇవి బయటకు వస్తున్నాయి. ఇవన్నీ అండజములు. ఇది ఒక రకమైన జీవరాశి. ఇక రెండవది స్వేదజము, అంటే చెమట నుంచి పుడతాయి. ఉదాహరణకి 4 రోజుల పాటు తల అంటుకోకుండా ఉంటే పాత బస్తీలో కొంతమంది ఉంటారండి, మాకి స్నానం మాసానికి ఒకే మారు. ఇలా నెలకోసారి స్నానం చేస్తే ఏమవుతుంది, తలంతా అట్టగట్టేసి చెమట పడుతుంది, ఒళ్ళంతా చెమట పడితే అప్పుడు తలలో పుడతాయి పేలు. ఇవి స్వేదజములు. మంచం మీద పడుకోండి, ఆ మంచం ఏనాడు ఉతకకుండా ఆ పరుపులు తీయకుండా దుప్పట్లు అలాగే ఉంచితే అప్పుడు పుట్టేవి నల్లులు. అలాగే చర్మానికి ఎప్పుడు రుద్దుకోకపోతే ఏమవుతుంది, కురుపులు పుట్టి అందులోంచి క్రిములు పుడతాయి. ఈ విధంగా ఇవి కూడా చెమట నుంచి పుట్టాయి. వీటిని స్వేదజములు అన్నారు. ఇంకా మూడవవి ఉద్భిజ్జములు. విత్తనములు ముందు పుడతాయి. ఈ విత్తనం నేల మీద పడి ఆ నేలలో నీరు పడగానే ఆ మట్టిలో నాని నాని అందులోంచి విత్తనం చీల్చుకుని అందులోంచి పాదులు మొక్కలు పైకొస్తాయి. ఈ విధంగా పైకొచ్చే ఈ లతలు, ఈ మొక్కలు, ఇవన్నీ ఉద్భిజ్జములు, అంటే భూమిని చీల్చుకుని పైకొచ్చే వస్తువులు. ఇంకా నాలుగవ రకం జరాయుజములు. తల్లి కడుపులో ఒక గర్భకోశం ఉంటుంది, అందులో మావి అని ఉంటుంది. ఈ మావిలో ప్రవేశించిన వాడు అందులో 9 నెలల్లో 10 నెలల్లో ఆయా ప్రాణి యొక్క ధర్మాన్ని బట్టి ఉండి తల్లి కడుపులోంచి బయటకు వస్తాడు. ఈ మావితో పాటు పుడతాడు. అలా పుట్టే వాళ్ళంతా జరాయుజములు, అనగా గేదెలు, ఆవులు, మేకలు, మనుష్యులు. మనం కూడా పశువులమేనండోయ్. ఇవాళ ఏదో పెద్ద గొప్పగా మేము నరులు అనుకుంటున్నాం, కానీ man is a social animal అని ఇంగ్లీషు చెబుతున్నది, జంతువునాం నరజన్మ దుర్లభమని వేదము చెబుతున్నది. కాబట్టి మనం కూడా జంతువులమే, వీళ్ళంతా జరాయుజములు. ఈ విధంగా అండజములు, స్వేదజములు, ఉద్భిజ్జములు, జరాయుజములు అని పిలువబడే 4 రకాలు కలిపి 84 లక్షల రకాల జీవులు ఉన్నారు. ఈ జీవరాశులన్నిటినీ సంస్కృతంలో నార అంటారు. ఈ నార అయనః నారాయణ అంటే ప్రతి ప్రాణిలో ఉన్నాడు, ప్రాణులు ఆయనలో ఉన్నారు కాబట్టి కూడా నారాయణుడు. ఆయన అందులో పడుకుని బ్రహ్మ ఇంకా లోకాలు సృష్టించు, నువ్వేమో పుట్టిస్తే నేను పోషిస్తాను అన్నాడు. శిక్షించే బాధ్యత శివుడికి ఇచ్చాడు. ఈ విధంగా హిరణ్యగర్భుడి నుంచి త్రిమూర్తులు ఆవిర్భవించారు. అనేక రకాల సృష్టిలు వచ్చాయి. ఆ సృష్టి జరుగుతున్నప్పుడు మళ్ళీ ధర్మాలు అధర్మాలు ఏర్పడ్డాయి, శాస్త్రములు ఏర్పడ్డాయి, వేదములు విభజింపబడ్డాయి, కృతయుగము, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం వంటి యుగాలు ఏర్పడ్డాయి. ఇవన్నీ వ్యాసుడు తన హృదయంలో చూశాడు. అనంతమైన సృష్టి అంతా కేవలం 2.5 గంటల కాలంలో మొత్తం చూసేసేటండి. 2.5 గంటల సినిమా అనమాట లోపల. ఏది ఇన్నేళ్లుగా సాగుతున్న సృష్టి. టక్కున కళ్ళు విప్పాడు ఆయన. ఆహా, పరాశరుడనే మా తండ్రి ఇచ్చిన మంత్రప్రభావంతో జపం చేసి నేను ఎన్నెన్నో విశేషాలు తెలుసుకున్నాను, వీటన్నిటినీ నేను లోకానికి అందిస్తాను అని లోకానికి అందించాడు. కానీ అందించిన తర్వాత ఆయనకు అనుమానం వచ్చింది, నేను నోటితో చెప్పుకుపోతున్నాను, చెప్పుకుపోతే ఇది కొంతకాలానికి నిలబడదు కదా, నిలబడాలంటే ఏం చెయ్యాలి? రాయాలి. రాయాలంటే ఈయన వల్ల అవ్వడం లేదు. పెద్ద సమస్య ఏంటంటే, మేము కూడా అంతే పురాణం చెబుతాం కానీ రాసి పెట్టేవాడు ఒకడు ఉంటే అంత తేలిక కదా. ఇప్పుడంటే ఈ కెమెరాలు, ఐట్యూబు, యూట్యూబు, ఏవో యూట్యూబులు వచ్చాయి కాబట్టి చెప్పిన పురాణాలు శాశ్వతంగా ఉంటున్నాయి. మా చిన్నప్పుడు ఎన్నిసార్లు చెప్పాను ఈ పురాణాలు. మా అంబికా కృష్ణ నాకెంతో శిష్యుడు, అంబికా దర్బార్ బత్తి ఆయన నా చేత 18 పురాణాలు ఏలూరులో చెప్పించాడు. ఇవన్నీ గాలిపోయాయి చాలా వరకు. అప్పట్లో టేప్ రికార్డులో చేసేవాడు. అదే యూట్యూబ్ వస్తే ఇప్పుడు నిలబడింది. అందుకని ఆ రోజుల్లో చాలామంది పురాణములు చెప్పినా నిలబడలేదు. ప్రజలు కంఠస్థం చేసి దాన్ని మళ్ళీ మళ్ళీ మౌఖికంగా చెప్పేవారు. అలా కాకుండా గ్రంథ రూపంలో దీన్ని నిలబెట్టాలి అనిపించింది ఆయనకి. అనిపించి ఏం చేశాడు, ఒక రోజున ఈ అపూర్వమైన భారతాన్ని ఎవడన్నా రాసి పెట్టేవాడు దొరికితే బాగుండు, అప్పుడు ఈ పుస్తకం శాశ్వతం అవుతుంది, ఎవడు రాసి పెడతాడా అనుకుంటూ తన ఆశ్రమానికి వచ్చాడు. ఈ బదరీ దగ్గరే ఆశ్రమంలో శిష్యులతో పాటు కూర్చుని, ఏమైనా నువ్వు రాస్తావా నువ్వు రాస్తావా అంటే చాలామంది అన్నారు, గురువుగారు మీరు చెప్పేంత వేగంగా మేమెక్కడ రాస్తామండి, పైగా మాకంత పాండిత్యం ఉండాలి కదా, మాకు ఏ శబ్దం ఎలా రాయాలో తెలియదు అన్నారట. ఇప్పటికీ మన వాళ్ళకి ఏం తెలుస్తున్నాయి భాష? మల్లికార్జున నగరం రాస్తాడు ఇక్కడ, అది మల్లికార్జున, ఒత్తు ఉండకూడదు. ఇలాంటి పాఠాలు వచ్చాయంటే కంపులు అయిపోతాయి కదా, మొత్తం భాష అంతా కూడా పాడైపోతుంది. అక్కడ ఒకటి ఉంటుంది, వీడు ఇంకోటి చెబుతాడు. అమ్మ బాబోయ్, చివరికి విసిగెత్తిపోతుంది అనమాట. ఎప్పటికి కూడా సింధూరం పెట్టుకున్నారా అని ఒక ఆవిడ, ఒక యాంకర్ ఆ మధ్య నన్ను ధర్మ సందేహంలో అడిగింది. నా తల్లి సింధూరం పెట్టుకుంటే ఎగిరిపోతారు తల్లి అన్నాను. ఆవిడకి అర్థం కాల. సంస్కృతంలో ఒత్తు ఉండదు బొట్టుకి, సింధూరము అని ఉండాలి. సింధూరము అని ఒత్తు లేకుండా ఉంటే బొట్టు.
అదే ఒత్తుందనుకోండి, అప్పుడు దీర్ఘం లేకపోతే ఏనుగు అని అర్థం. సింధూరము అంటే ఏనుగు, సింధూరము అంటే ఒట్టు. ఇప్పుడు ఎంత తేడా వచ్చింది? కాబట్టి ఎప్పుడైనా పద్మాకర్ గారు సింధూరం పెట్టుకున్నారా అని ఒత్తు లేకుండా పలకండి. అదే ఏనుగు గురించి మాట్లాడాలంటే సింధురము, అక్కడ దీర్ఘం ఉండదు. లలితా సహస్రనామంలో సింధురవు వ్రజసేవిత అంటే ఏనుగుల గుంపు చేత సేవింపబడుతున్నది అని అర్థం అనమాట. ఇలా ఒక్క అక్షరం అలా దీర్ఘం ఇస్తే మారిపోతుంది. ఇంత పిసరు తేడా వస్తే అంత మారిపోతుంది, దాని అర్థం అంతా మారిపోతుంది. మేధస్సుట ఏదో పెద్ద మాటల, మేధస్సు ఉండదు సంస్కృతంలో. మేధ అంటే తెలివి, తెలివి కలిగిన వాడు మేధావి. అందుకే vishnu సహస్రనామంలో మేధావి విక్రమక్రమ, vishnu ని మేధావి అన్నారు. అదే ఈ మెదడు చుట్టూతో మాంసం ముద్దుంటుందే దాన్ని మేధస్సు అనాలి, ఒత్తు లేకుండా పలకాలి అది. అంచేత మేధోమథనము అని ఈ మధ్యన వాడుతున్న శబ్దాలన్నీ బండబూతులు, బాత్ బాత్ మే బూత్ హై అనమాట అవి. అందువల్ల ఏమవుతుంది, ఇలాంటివి రాసేటప్పుడు రాసేవాడి దగ్గర పాండిత్యం లేకపోతే మొత్తం అస్తవ్యస్తం అయిపోతుంది కనుక మేము రాయలేమన్నారు. అప్పుడు ఆయన ఏం చేద్దామని ఆలోచిస్తుంటే ఆ ప్రాంతమంతా ఎర్రని కాంతితో నిండిపోయింది. అందుకే రామాయణం భారతం రెండూ ఇతిహాసాలు. రామాయణంలో వాల్మీకి దగ్గరికి బ్రహ్మ వచ్చాడు. బ్రహ్మదేవుడే వాల్మీకిని రామాయణం రాయమన్నాడు. అందుకే అది శాశ్వతంగా నిలబడింది. ఇప్పుడు కూడా వ్యాసుడి దగ్గరికి బదరికావనంలో ఉన్న ఆశ్రమం దగ్గరికి ఎర్రని కాంతి వచ్చిందని చెప్పామే, ఆ ఎర్రని కాంతి బ్రహ్మదేవుడిది. బ్రహ్మదేవుడు పద్మరాగముల వంటి కాంతితో ఉంటాడు. ఎర్ర తామర పువ్వు ఎలా ఉంటుందో అలా ఉంటాడు. ఎప్పుడు చూసినా 3 పదులు 30 ఏళ్ల వయస్సు కలిగిన యువకుడిలా ఉంటాడు ఆయన. ఈ దిక్కుమాల సినిమాలు నమ్మకండి. సినిమాల్లో ఓ రూపాయికి అర్ధ రూపాయికి వచ్చేసి చిన్న చిన్న యాక్టర్లను పట్టుకొచ్చి వాడికి ముసలిగడ్డం పెట్టి రిటైర్ అయిపోయిన వాడిని ముసలాడి కింద బ్రహ్మం చూపిస్తున్నారు. అది ఉట్టి భయంకరమైన అబద్ధం. బ్రహ్మ పరమసుందరుడు, సుకుమార శరీరుడు. అసలు దేవతలకు ముసలితనం ఎందుకు వస్తుంది? ఎప్పుడు చూసినా 3 పదులు 30 ఏళ్ల వయసులో ఉంటాడు. కానీ ఆయనకి పితామహుడు అని పేరు. అందరికంటే మూలపురుషుడు గనక, అందరికీ తండ్రి లాంటి వాడు గనక ఆయన అలా పిలిచారు కదానని, తండ్రులకు తండ్రి అన్నారు కదానని ఆయన పట్టుకొచ్చి ముసలాన్ని చేశారు. దీనికి కూడా కారణం ఉందనుకోండి. పద్మపురాణంలో కథ ఉంది. పద్మపురాణంలో ఇప్పుడు రాజస్థాన్లోని పుష్కర్ అనే స్థానం ఉంది. ఆ పుష్కర్లో బ్రహ్మ యజ్ఞం చేస్తున్నాడు. యజ్ఞానికి సమయానికి సరస్వతి రాకపోతే ఆవిడ బదులు గాయత్రి మాతని పక్కన పెట్టుకుని ఆయన యజ్ఞం చేశాడు. ఎందుకంటే గాయత్రి సరస్వతి ఒకటే రూపాలు కనుక. దాంతో సరస్వతి కోపం వచ్చింది. నన్నే రెండు కింద విభజించావు, రెండవ భార్య కింద లెక్క కదా, నాలో సగభాగం కదా, అందువల్ల నేను లేకుండా మరొక ఆవిడతో యజ్ఞం చేసావు గనక నువ్వు వృద్ధుడి వైపు అంది. వెంటనే ఆయన ముసలివాడు అయిపోయాడు. ఆ తర్వాత ఆయన మళ్ళీ యజ్ఞం చేసి అక్కడ తన కోసం ఒక గుడి కట్టించుకుని తిరిగి యువకుడయ్యాడు. తాత్కాలికంగా శాపం వల్ల ముసలాడైపోయిన వాడిని ఎప్పుడు ముసలాడి కింద చూపిస్తేలాగా? విష్ణుమూర్తి ఎప్పుడో పాలసముద్రంలో 10 నిమిషాలు పడుకున్నప్పుడు ఫోటో తీసేట, ఇంకెప్పుడు పడుకుని ఉంటాడు ఆయన.
పద్మాకర్ గారు పురాణం చెబుతున్నాడు, ఫోటో తీస్తే ఇంక నేను ఎప్పుడు 24 గంటలు మైకి దగ్గరే కూర్చోను కదా, కాసేపు ఇంట్లో స్నానం చేస్తాం, భోజనం చేస్తాం, పడుకుంటాం, ఎప్పుడు తీసిన ఫోటో అలాగే పెడితే ఎలాగా? అలా ముసలాడిగా ఉన్న బ్రహ్మను చూపిస్తున్నారు తప్ప బ్రహ్మ ఎంత అందగాడో భాగవతం దశమస్కంధంలో చెప్పారు, పురాణాల్లో చెప్పారు. ఎర్రని కాంతితో, మంచి అందమైన కాంతితో, పరమ సౌందర్యంతో ఉంటాడట. అలాంటి సుందరాకారుడు రాగానే ఆయన శరీర కాంతితో ఆ ప్రాంతం కూడా పద్మరాగ కాంతితో నిండిపోయింది. అది చూచిన వ్యాసుడు భక్తితో లేచి నిలబడి ఆయనకు ఆసనమిచ్చి ఆయన కూర్చోబెట్టి కూర్చున్నాక చుట్టూ ప్రదక్షిణ చేశాడు. మహాత్ములు, పండితులు గురువులకి ప్రదక్షిణ చేస్తే అది భూప్రదక్షిణతో సమానం. అందుకే ప్రదక్షిణ చేసి ఆయన అనుమతి తీసుకుని అప్పుడు కింద కూర్చున్నాడు. కూర్చుని, మహాత్మా, సమయానికి ఏం చేసావు, నాకు లోపల కోరిక ఉంది, చెప్పుకోవచ్చా అంటే, మొహమాటం లేకుండా నువ్వు చేసిన పని చెప్పు, అసలు నువ్వు ఏం చెప్పాలో నాకు తెలుసు, ఏం చెప్పబోతున్నావో తెలుసు, అయినా నీ ద్వారా వినాలని వచ్చానన్నాడు ఆయన. అప్పుడు ఆయన ఏం చెప్పాడు, నీ అనుగ్రహంతో వేదాలు విభజించాను, బ్రహ్మసూత్రాలు రాశాను, ఇప్పుడు భారతం అనే ఒక అపూర్వ ఇతిహాసాన్ని నేను లోకానికి ప్రవచన రూపంలో అందించాను, శ్లోకాల రూపంలో అందించాను. అందులో ఎక్కడా కల్పితం లేదు. ఇతి హ ఆస, అది ఇతిహాస అంటే. ఇతి అంటే ఈ విధముగా, హ ఆస ఉన్నది అంటే ఉన్నది ఉన్నట్లే తప్ప సొంత పెత్తనంతో కల్పించలేదు. అక్కడ ఏం జరిగితే అది రాశాను, నేను తప్పు చేస్తే నేను తప్పు చేశానని రాసుకున్నాను. అలా ఉన్నది ఉన్నట్టుగా రాసిన దానిని పుస్తక రూపంలో అందించాలంటే లేఖిని పుచ్చుకుని లేఖకుడు ఎవడు దొరకటం లేదు. మహాత్మా, నా భారతం సామాన్యమైనది కాదు, సకల వేదార్థసారం అది. అందుకే దాన్ని ఏమంటారు, వేదం చదువుకున్న వాళ్ళు వేదస్వరూపం అన్నారు, ఇతిహాసం అని కొందరు అన్నారు, అఖిల పురాణేతిహాసాల లక్షణమని కొందరన్నారు, పౌరాణికులు దీన్ని పురాణం అన్నారు, లాక్షణికులని ఉన్నారు వాళ్ళు లక్ష్య గ్రంథము అన్నారు. అంటే ఇతరులకు ఇదే ప్రమాణంగా చూపబడేది. వ్యాకరణజ్ఞులు ఇది వ్యాకరణానికి పనికొచ్చే ప్రమాణ గ్రంథం అన్నారు. మంత్రశాస్త్రవేత్తలు ఇది మంత్రస్వరూపం అన్నారు. vishnu సహస్రనామం, శివ సహస్రనామం వంటి సహస్రనామాలు చదువుకునేవాళ్ళు ఇవి నామస్తోత్రాల గ్రంథం అన్నారు. ఈ విధంగా ఇది సకల ధర్మశాస్త్ర నిలయం, ఇందులో లేనిది లేదు. ఇక్కడ మీకు అనుమానం రావాలి కదా, మన పౌరాణికులు ఆత్మస్థుతి పరనింద పనికిరాదన్నారు. ఇప్పుడు ఆయన తనను తానే పొగుడుకుంటున్నాడు, దీనివల్ల ఏమైనా నష్టం ఉందా? అత్యావశ్యక స్థితిలో తనను తాను పొగుడుకుంటే తప్పు కాదండోయ్. అన్యాయంగా తను పొగుడుకోకూడదట. ఎవడన్నా రాగానే ఏమండో నేను చదువుకున్నాను, నేను పండితుడిని డప్పాలు కొడితే తప్పు, కానీ నేను ఇలా ఈ పని చేశాను అని చెప్పవలసిన చోట చెప్పకపోతే కూడా తప్పే.
ఇప్పుడు ఈ మధ్యన ఆత్మస్తుతి పరనింద పనికిరాదని నేను పురాణంలో చెప్పాంట. అది అనగానే మా శిష్యుడు ఒకడున్నాడు, వాడు ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టాడు. ఏమని అప్లికేషన్ పెట్టాడు? గురువు గారు తనను తాను పొగుడుకోకూడదన్నారు, అందుకని నేను ఉద్యోగానికి లీవ్ లెటర్ రాస్తున్నాను, నేను చవటని సొంటని పనికి మాలిన వాడిని, నేను ఎంఏ వేసవలేదు, నాకేమీ రాదు, ఉద్యోగం ఇవ్వండి అన్నాడు. ఎందుకు ఇస్తారండి ఉద్యోగం? అది ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టేటప్పుడు శుభ్రంగా రాయాలి. పద్మాకరు నా పేరు, ఇదిగో ఫలానా డేట్ను పుట్టాను, ఎంఏ సంస్కృతం హిందీ తెలుగు చదివాను, ఆగ్రా ద్వారా పిహెచ్డి సంపాదించాను, ఇదిగో నాకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, నేను ఇన్ని అవధానాలు చేశాను, నాకు ఉద్యోగం ఇవ్వండి అంటే ఇస్తాడు. కానీ నాకేమీ రాదు, నేను చవటని సొంటని, ప్లీజ్ గివ్ మీ అంటే ఎవడిస్తాడు ఎంప్లాయ్మెంట్? ఎవడు? ఏ ఛానల్లో అయినా నీకు ఎక్స్పీరియన్స్ ఉందా లేదా అని అడుగుతారు. అన్నిటికీ ఎక్స్పీరియన్స్ అడుగుతారు, ఎక్సెప్ట్ పెళ్ళి, మిగతా అన్నిటికీ ఎక్స్పీరియన్స్ కావాల్సిందే. కాబట్టి ఇక్కడ నేను ఈ పని చేశానని చెప్పడం తప్పులేదు కనుక ఆయన చెప్పుకున్నాడు. ఆయన న్యాయ శిక్ష చికిత్స చ దానం పాత్రంచ వస్తుత హేతునైవ సమం జన్మదినం ఆయన చెప్పుకున్నాడు. ఇందులో న్యాయశాస్త్రాలు, శిక్షాశాస్త్రాలు, చికిత్సా శాస్త్రాలు ఉన్నాయి. ఇందులో ఔషధాలు ఉంటాయండోయ్. వేలు పుచ్చిపోతే ఏమందేయాలో ఉంటుంది, అన్నం అరగకపోతే ఏం చేయాలో ఉంటుంది, ముసలితనం వస్తే చర్మం ఊడిపోయి కొత్త చర్మం పొందే మార్గం అరణ్యపర్వంలో చెబుతాడు. ఇందులో న్యాయశాస్త్రాలు ఉన్నాయి. ఇంకా శిక్ష అనే పేరుతో ఒక గొప్ప శాస్త్రం ఉన్నది, వ్యాకరణ శాస్త్రం ఉన్నది, తర్కశాస్త్రం ఉన్నది. తీర్థానాంచైవ పుణ్యానాం, అనేక తీర్థయాత్రా విశేషాలు ఉంటాయి ఈ భూమండలంలో. గయా, ప్రయాగ, కాశీ, కురుక్షేత్ర ఇటువంటి క్షేత్రాలన్నిటి గురించి చెప్పారు. అసలు నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. ఇందులో చెప్పిన తీర్థాలు మానవమాత్రుడు ఇంకా వర్ణించలేడు. ఒక్క భారతం సక్రమంగా వింటే మొత్తం యావత్ భూమండలంలో ఎన్ని తీర్థాలు ఉన్నాయో తెలిసిపోతాయి. గయ ఫల్గునది గురించి చెబుతాడు, అరణ్య పర్వంలో చెప్పాడు. మళ్ళీ భీమ దుర్యోధనుల గదాయుద్ధానికి బలరాముడు వస్తాడు చూడడానికి. ఆ సమయంలో బలరాముడిని అడుగుతారన్నమాట అక్కడ వాళ్ళు, ఏ ఏం తీర్థయాత్రలు చూసామని. యుద్ధం కాసేపు ఆపండి, ముందు నా తీర్థయాత్రల గురించి వినండి అని తీర్థయాత్రల గురించి చెప్పాక కొట్టుకోండి అన్నాడు. అప్పుడు ఆయన. చూసారు ఎంత విచిత్రం, అక్కడ కూడా బలరాముడి తీర్థయాత్రలు ఉంటాయి. ఈ విధంగా ఎన్ని తీర్థయాత్రల గురించి చెప్పారో, పుణ్యములంటే ఏమిటి, దానములంటే ఏమిటి, అసలు ఎలా చదువుకోవాలి, డబ్బు ఎలా సంపాదించాలో చెప్పాడు. అసలు నారదుడు వంటి వాడు ఎక్కడ ఉంటాడు ఈ ప్రపంచంలో? ఆయనకి ఏం కావాలండి? వైకుంఠానికి వెళ్ళగలడు, భూలోకానికి రాగలడు, అన్ని చోట్లకి వెళ్ళగలడా? ఆయన ధర్మరాజు దగ్గరికి వచ్చి ఏది మయసభ ఇంద్రప్రస్థం కట్టుకున్నాక, ధర్మరాజా డబ్బుని జాగ్రత్తగా చూసుకోకపోతే సర్వనాశనం అయిపోతావు, ప్రొద్దుటే లేవగానే నీ ఖజానాని ఓపెన్ చెయ్యి, లెక్కలు చూసుకో, ఎంత ఖర్చు అయింది, ఇంకెంత ఉంది, భటులకి జీతం ఎలా ఇవ్వాలి, 1వ తారీఖు వచ్చేలోపు ఇచ్చేయకపోతే ఆ భటులు నీకు సేవ చేయరని చెప్పాడండి నారదుడు.
నీ దగ్గర పనిచేస్తున్న వాళ్ళకి డబ్బు ఇవ్వాలి. నీ దగ్గర పనిచేస్తున్న భటుల్లో ఎవరైనా చచ్చిపోతే వాళ్ళ భార్యలకి పిల్లలకి నువ్వు టంచనగా పింఛను పంపకపోతే ఈ యుద్ధంలో పాల్గొనడానికి భటులు రారని చెప్పాడు. ఇది నారదుడు చెప్పాడు. సభాపర్వంలో అవన్నీ పూర్తిగా విందురు కానీ. కాబట్టి మహారాజు గారు డబ్బు జాగ్రత్తగా చూసుకోవాలి. డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు పెట్టేవాడు, అసలు ఖర్చు పెట్టకుండా పిసినిగుట్టుతనంతో బతికేవాడు, వీళ్ళంతా భూమండలంలో చివరి రోజుల్లో నరకం చూస్తారట. అందుకని ఎప్పుడైనా డబ్బులు వస్తున్న రోజుల్లో కొంచెం ఆర్డీలు కట్టుకోవాలి, కొంత ఎఫ్డి వేసుకోవాలి, ఈ ఎల్ఐసిలో పెన్షన్ స్కీములో పెట్టాలి. అప్పుడు ముసలితనంలో మన మొహం ఎవరైనా చూస్తారు. ఇది నారదుడు చెప్పాడు, ఏమి సంబంధం లేని ఆయన. చూసారా? కాబట్టి అర్థశాస్త్ర విశేషాలు ఉంటాయి. ఈ విధంగా ఒకటి కాదు, ఇన్ని ఉన్న ఈ శాస్త్రానికి పరం నలేఖ కశ్చిదేవా, రాసి పెట్టేవాడు లేకపోతే భవిష్యత్తులో ఇది ఏమైపోతుంది? ఇవి రాసి ఉంటే అందరూ వింటారు కదా అన్నాడు. దీనినే నన్నయ్య గారు ఒక అద్భుతమైన పద్యంగా రాశాడు. సంస్కృతం ఎంత అందమైనదో తెలుగు అంతకంటే అందమైనది అని నిరూపించాడు ఆదికవి నన్నయ్య. నేటికి 1100 సంవత్సరాల క్రితం, 950 నుంచి నేటికి 990వ సంవత్సరం మధ్యలో, 950 నుంచి 990 మధ్యలో ఆయన బతికాడు ఎక్కువ కాలం. ఆ కాలంలో ఆయన రాజమండ్రిలో రాసిన మహానుభావుడు ఆయన. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రం బని అధ్యాత్మ విధులు వేదాంతమనియు నీతి విచక్షణుల్ నీతి శాస్త్రం బని కవి వృషభులు మహాకావ్యమనియు లాక్షణికులు సర్వలక్ష్య సంగ్రహమని ఐతిహాసికులు ఇతిహాసమనియు పరమ పౌరాణికుల్ బహుపురాణ సముచ్చయం బని మహి కొనియాడుచుండా వివిధ వేద తత్వవేది వేదవ్యాసుడు ఆదిముని పరాశరాత్మజుండు vishnu సన్నిభుండు విశ్వజనీనమై పరగుచుండ చేసే భారతంబు. ఈ భారతం ఎటువంటిది? vishnu స్వరూపుడైన వేదవ్యాసుని చేత రచింపబడింది. పరమధర్మజ్ఞులు, ఇది ధర్మశాస్త్రం అంటే ఇందులో అన్ని ధర్మాలు ఉన్నాయి. భారతం బాగా చదివితే ఏది ధర్మమో ఏది అధర్మమో తెలుస్తుందని చెప్పారు. ఇంకా అధ్యాత్మ విధులు, ఆత్మతత్వం గురించి శోధించేవాళ్ళు ఇది వేదాంత రహస్యం అన్నారు.
లాక్షణికులు లక్ష్యం ఇదే, అంటే అన్నిటికీ ఇదే దిక్సూచి అని చెప్పారు. ఇంకా వ్యాకరణ శాస్త్రజ్ఞులు ఇందులో వ్యాకరణాలు ఉన్నాయన్నారు. నీతి శాస్త్రజ్ఞులు ఇది నీతి శాస్త్రం అన్నారు. కవులు కావ్యం అన్నారు. పరమ పౌరాణికులు అన్ని పురాణాలు ఇందులోనే ఉన్నాయన్నారు. మీరు చూడండి, మార్కండేయ పురాణం కేవలం భారతంతో మొదలవుతుంది, పద్మపురాణం దాంతో మొదలవుతుంది. ఏ ఏ పురాణం తీసుకోండి, అన్ని పురాణాల్లోనూ భారతం లేకపోతే ఇక అది పురాణమే కాదు. భారతము యొక్క ప్రసక్తి లేని పురాణమును ఎవడైనా చూపించగలడా? చూపించలేడు. అందుకే వ్యాసోచ్ఛిష్టం జగత్సర్వం, వ్యాసుడు విడిచిపెట్టిన ఎంగిలే ఈ భూమండలం. ఏ పురాణం తీసుకోండి, ఏ కావ్యం తీసుకోండి, వ్యాసుడి ఛాయలు లేకుండా ఏది ఉండదు. అంత గొప్ప గ్రంథం ఆయన రాశాడు. ఆయన తెలుగులో దాన్ని అనువాదం చేశాడనమాట.